ప్రపంచ సుందరి సుచాత. నిజంగా ఈ భూమి మీద కొంతమంది మహిళలు వాళ్ళ మేధస్సుకు, వాళ్ళ పర్సనాలిటీకి, వాళ్ళ క్యారెక్టర్కు, వాళ్ళ నేచర్కు ఒక పోటీ పెడితే ఈ ప్రపంచం మీదనే ఒక మహిళ ఒక ఉన్నత స్థానంలో ఉన్నప్పుడు అందులో అంటే మ్యాక్సిమం బిలో 30 ఇయర్స్ ఉన్నటువంటి వీళ్ళకి వచ్చే ఆదరణ, వీళ్ళకు ఉన్నటువంటి ప్రతిభ, ఇవన్నీ చూస్తే చాలా పెద్ద, ఎవరైతే ఇందులో గెలుచుకున్నారో, గెలుపొందిరో, ఎవరైతే ఈమె సుచాత అనేటువంటి ఈ ప్రపంచ సుందరి ఎవరైతే ఉన్నారో నిజంగా ఆమె జన్మ ధన్యమైనట్టే. నిజంగా ఆ ప్రపంచం మొత్తం టీవీలో వార్తలు చదివే వాళ్ళందరూ కూడా ఇలాంటి వ్యక్తులను చూస్తారు. అది చాలా ఒక మనిషి యొక్క సక్సెస్ కొలమానం ఏంది అంటే మహిళల లోపల ముఖ్యంగా ఈ ప్రపంచం హ్యాపీగా ఉంది అంటే, ఈ ప్రపంచం ఒక వెలుగు వెలుగుతుందంటే మహిళలే దానికి కారణం. వాళ్ళు అందంగా ఉండడం, అందంగా పాడడం, అందంగా మాట్లాడడం, మంచి క్యారెక్టర్తోనే అంటే చిన్న పిల్లలను పెంచి పెద్ద చేయడం, పోషించడం, ఈ సమాజాన్ని మొత్తం ఎంతో గ్రోత్ను నడుపుతున్నటువంటి మహిళలు. ఈ మహిళలకు ఒక పోటీ పెట్టినప్పుడు ఆ పోటీలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం ఎలిజిబిలిటీ క్వాలిటీస్ ఉన్న వాళ్ళు మాత్రమే ఇందులో ఉంటారు వాళ్ళు. కాబట్టి మనం ఈ యొక్క ప్రపంచ సుందరి సుచాతకు ఖచ్చితంగా AVM channel నుంచి అభినందనలు. కాకపోతే ఇక్కడ ఒక అంశం మనం మాట్లాడాలి. నిజంగా ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి, అందులో భారత్ ఉంది. కానీ ఇక్కడ ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు, ప్రపంచ దేశాలకు భారత్లో జరుగుతూ ఉన్నది. భారత్లో ఎక్కడ జరుగుతూ ఉంది? తెలంగాణలో జరుగుతూ ఉంది. అంటే అటు భారతదేశానికి ఇట్లా తెలంగాణకు ఒక మంచి పేరు ప్రతిష్టలు, ఒక మంచి గుర్తింపు. hyderabad నగరము ఒక ప్రపంచ పటంలో ఒక ప్రపంచానికి కొత్త తరానికి పరిచయం చేసినటువంటి, ముఖ్యంగా మహిళలకు పరిచయం చేసినటువంటి ఘనత అది రేవంత్ రెడ్డికి దక్కింది. నిజంగా ఇది సాధారణంగా అనిపించచ్చు చాలామందికి, ఇవన్నీ సాధారణంగా అనిపించచ్చు చాలామందికి. కానీ ఈ విషయం మన hyderabad నగరంలో ఎస్టాబ్లిష్ అయినటువంటి, నిర్వహించినటువంటి తెలంగాణలో ఉన్నటువంటి ప్రపంచ దేశాల అందరి సుందరీమణులకు చారిత్రాత్మకమైనటువంటి ప్లేసులు దర్శించడం, ఆ చారిత్రాత్మకమైనటువంటి ప్లేసులు ప్రపంచ సుందరీమణులే పోటీలలో పాల్గొన్న వాళ్ళు దర్శించారంటే మనం కూడా అక్కడికి వెళ్ళాలన్నటువంటి విదేశాల యాత్రికులను కూడా, విదేశీ యాత్రికులను ఆకట్టుకోవడానికి కూడా ఉపయోగపడుతోంది ఈ యొక్క సుందరీమణుల పోటీలు అనేది 100% వాస్తవం. ఇది చాలా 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 ప్రఖ్యాతిగాంచినటువంటి, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో హైదరాబాద్లో జరిగినటువంటి నిన్న సాయంత్రం జరిగినటువంటి ఈ పోటీలు అత్యంత వైభవంగా జరిగినాయి, అత్యంత గౌరవప్రదంగా జరిగినాయి. ప్రపంచ దేశాల యొక్క దృష్టి హైదరాబాద్ పైన పడేటట్టు చేసింది. ఈ యొక్క గొప్పతనం మాత్రం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి విమర్శలు ఎదుర్కొన్నారు. చాలామంది అందాల పోటీలు కాదు, మాకు కనీసం గౌరవం కావాలి సమాజంలో అంటే, ఎస్ 100% మహిళలకు సమాజంలో గౌరవం కావాలి. కానీ గౌరవం ఉంది అని చెప్పి గౌరవిస్తున్నాం అని చెప్పి ఒక పోటీలో పాల్గొనకుండా ఉంటామా? మన అందులో తప్పేముంది? ఒక మనుషులు అంటే ఆరోగ్యంగా ఉండడం కోసం, అందంగా ఉండడం కోసం, మంచి అంటే సామాజిక స్పృహ ఉండడం కోసం, మంచి అంటే చారిటబుల్ ట్రస్టులు పెట్టి అనేక రకాలుగా సొసైటీలో సేవ చేసేటువంటి క్వాలిటీస్ పెంపొందించడం కోసం పోటీ పెట్టడం అనేది ఇది అత్యంత ఉత్తమ క్వాలిటీస్ వెలుగు తీయడమే తప్ప ఇంకోటి కాదు. ఇంకా చాలామంది ఏమనుకుంటారంటే మాకు అందాల పోటీలు పెట్టడం అవి అన్నారు, కానీ అక్కడ కాదు, ఇక్కడ అందాల పోటీలు కాదు, రాష్ట్రానికి భారతదేశానికే కాకుండా తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణకే కాకుండా hyderabad నగరానికి ఒక మంచి hyderabad నగరంలో మంచి ఒక బిర్యానీ కావచ్చు, ఒక ఎయిర్పోర్ట్లకు సంబంధించి, రింగ్ రోడ్లకు సంబంధించింది, హైటెక్ సిటీ లాంటి ఒక అందమైనటువంటి అద్భుతమైనటువంటి నగర నిర్మాణాన్ని చూసినటువంటి సుందరమానులు. ఎస్, ప్రపంచంలో అన్ని దేశాల కన్నా hyderabad నగరంలో సమశీతోష్ణ స్థితి ఉంటుంది, భూకంపాలు ఉండవు, సముద్రం ఉప్పొంగే ఇబ్బందులు ఉండవు, అనేక రకాలుగా లాభాలు ఉంటాయి. హైదరాబాద్లో ఉండొచ్చు, మనం జీవించవచ్చు, మనం ఇండ్లు కట్టుకోవచ్చు అన్నటువంటి ఇప్పటికే వచ్చేసింది. ఇప్పటికే hyderabad నగరంలో భారతదేశంలో ఉన్నటువంటి వివిధ నగరాల ప్రజలు హైదరాబాద్లో సెటిల్ అవుతూ ఉన్నారు. చాలామంది పెద్ద ఎత్తున బిజినెస్ రన్ కానికి అవకాశం ఉంది. ఈ ప్రపంచ సుందరీమణుల పోటీలతోటి తెలంగాణకు ఒక వన్నె తెచ్చినట్టు అయింది. Thanks to CM Revanth Reddy, because he faced agitations and blessings and both. అంటే ఈవెన్ దో నువ్వు ఎక్కడా కూడా వాళ్ళు ఎజిటేషన్ చేసిర్రు, చాలామంది పోరాటాలు కూడా చేసిర్రు, వద్దని నిరసనలు చేసిర్రు. ఆయన ఎంకరేజ్ చేసిన వాళ్ళు కూడా ఉండరు, సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, వ్యతిరేకించిన వాళ్ళు ఉన్నారు. ఏదేమైనా లెక్క చేయకుండా ఈ పోటీలను దిగ్విజయంగా సక్సెస్ చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ కూర్చున్న చిరంజీవితో పాటు వీక్షిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఇక్కడ చూడొచ్చు మనం. ఒక గౌరవంగా ఇక్కడ ఫైనల్ పోటీలను తిలకిస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి. చిరంజీవి భారతదేశంలోనే అత్యుత్తమమైనటువంటి నటుడు, మంచి క్యారెక్టర్ కలిగినటువంటి వ్యక్తి. చాలా అంటే జీవితంలో మేమందరం మాలాంటి మేము హాస్టల్లో ఉన్నప్పుడు చిరంజీవి, వెంకటేష్, అర్జున్ ఇలాంటి వీళ్ళ యొక్క హీరోల యొక్క సినిమాలు చూసిన తర్వాత వీళ్ళ లేక కావాలి, చిరంజీవి లేక డ్యాన్స్ చేయాలి, చిరంజీవి లేక చట్టంతో పోరాటం, ఖైదీ నెంబర్ 786 అలాంటి ఏదో అనేకమైనటువంటి సినిమాలు, త్రినేత్రుడు, రుద్రనేత్రుడు అలాంటి సినిమాలు, గ్యాంగ్ లీడర్, ఇంకా అనేకమైనటువంటి చట్టానికి కళ్ళు లేవు, న్యాయంతో పోరాటం అని అనేకమైన సినిమాలు మేము చూసినాం. అయితే ఆ చిరంజీవి అంటే వాళ్ళు పోరాడుతుంటే ఎస్ జీవితంలో మేము కావాలన్నటువంటి కసి సినిమాలకు అప్పుడు చాలా ఒక ప్రాధాన్యత ఉండేది, చాలా బాగా అనిపించేది. నిజంగా ఎంతో మందిని చిరంజీవిని ఇన్స్పైర్గా తీసుకు ఎదిగారు. చిరంజీవి గారిని కొన్ని లక్షల మంది ఇన్స్పైర్ తీసుకొని జీవితంలో ఇలా కావాలని ఎదిగారు. అలాంటి వ్యక్తి కూడా ఇక్కడ రావడం నిజంగా ఒక పల్లెటూరులో పుట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు నిజంగా చిన్నప్పటి నుంచి పట్టుదలతో ఒక కసి అంటే ఏదో కావాలన్నటువంటి కసి, సాధించాలన్నటువంటి జిజ్ఞాస ఉండి దాన్ని ఎన్ని అడ్డంకులు వచ్చినా వదలకుండా ఉండి ఇలా భారతదేశంలోనే పరిపాలన అప్పుల రాష్ట్రంలో అప్పులతో కూడుకున్నటువంటి ఈ రాష్ట్రం, నిండిపోయినటువంటి రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి కూడా రేవంత్ రెడ్డితో పోటీ పడే పరిస్థితి లేదు. ఇలా హైకమాండ్, ఢిల్లీలోని హైకమాండ్, కాంగ్రెస్ హైకమాండ్ కూడా తెలంగాణనే రోల్ మోడల్గా తీసుకున్నటువంటి పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు ఇమీడియట్గా కొన్ని పనులు కాకపోవచ్చు, కానీ భవిష్యత్తులో 1-2 సంవత్సరాలలో పెద్ద ఎత్తున ప్రజల యొక్క ఆదరణతోటి ప్రజలకు సేవ చేస్తూ ఇంకా మంచి గుర్తింపు తెచ్చుకొని భారతదేశ వ్యాప్తంగా ఒక రోల్ మోడల్గా తెలంగాణను తీసుకుపోయేటువంటి అవకాశాలు రేవంత్ రెడ్డి గారికి అవకాశం ఉంది. ఈ పోటీలు, ఈ అందాల పోటీలు నిర్వహించినటువంటి ఘనత ప్రపంచ దేశాలకు ఆకట్టుకున్నటువంటి ఘనత దక్కింది. ఇక్కడ ఈ పోటీలలో గెలిచినటువంటి సుందరమైన ప్రపంచ వరల్డ్, ఇది మామూలు, ఈ పక్కనున్న వాళ్ళకు మామూలు విషయం కాదు. ఆమె యొక్క గెలవడం, ఆ గెలిచిన సందర్భం లోపల వాళ్ళందరి కన్నీళ్ళు అంటే ఆ మూమెంట్, ఆ ఎగ్జైట్మెంట్ అనేది అట్లుంటుంది అనమాట. చాలామంది అంటే చాలామంది ఏడుస్తారు, oh God, oh my God అంటే నాకు ఈ వరం వచ్చిందా, దేవుడు నాకు ఇంత అందాన్ని ఇవ్వడమే, ఈ విధంగా నేను అంటే ప్రపంచంలో అందరికన్నా నేను అందగత్తెనని చెప్పుకున్నటువంటి ఆ ఒక పోటీల్లో పాల్గొని చెప్పుకున్నటువంటి గొప్ప అవకాశం గెలుచుకున్నటువంటి వాళ్ళకు కూడా మనం కృతజ్ఞతలు అంటే కంగ్రాచులేషన్ చెప్పాలి, ఆల్ the wishes కూడా చెప్పాలి మనం. రైట్, ఇక్కడ ప్రపంచ సుందరి సుచాత థాయిలాండ్ సుందరికి కిరీటం పెట్టిరు. ఇక్కడ మొదటి రన్నరప్గా ఇథియోపియా భామ వచ్చింది. రెండో మూడో రన్నరప్లుగా పోలాండ్ అండ్ మార్టిన్ సుందరి మనలకు వచ్చిందంటే తెలుస్తూ ఉంది. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో పలు విజేతల ప్రకటన, టాప్ 20కే పరిమితమైనటువంటి మిస్ ఇండియా నందిని. ఇక్కడ చూడండి ఎంత పక్షపాతంగా అంటే ఇండియాలో మన ఇండియా ఉంది కాబట్టి మనం ఇచ్చుకోవడం కాదు.